నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ మంత్రులకు గడ్డు కాలం నడుస్తోంది అని చెప్పవచ్చు. వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన పలువురు మాజీ మంత్రులు వారి అవినీతి వ్యవహారాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పటి కూటమి ప్రభుత్వం చాలా గట్టిగానే ఫోకస్ పెట్టిందని చెప్పవచ్చు. ఈ తరుణంలో ఒక్కొక్కరు ఆసుపత్రి పాలు కావటం సంచలనం రేపుతోంది. ఇప్పుడు గత వారం రోజుల నుంచి మాజీ మంత్రి విడదల రజనీ వ్యవహారం సంచలనమైంది. విడదల రజనీ చిలకలూరుపేట నియోజకవర్గంలో పలువురు వ్యాపారులను బెదిరించారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. దీనిపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఇక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. అటవీ భూములను ఆక్రమించి ఆయన ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు అనే ఆరోపణలు వచ్చాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విచారణ మొదలుపెట్టింది. అటు మదనపల్లి ఫైల్స్ కేసులో కూడా పెద్దిరెడ్డి ఇబ్బందులు పడుతున్నారు. ఇక మాజీ మంత్రి కొడాలి నాని కేసుల వ్యవహారాలు కూడా బయటకు తీయడంతో ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఈ టైంలో కొడాలి నాని అనారోగ్యం పేరుతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఆయనకు గుండెపోటు అనే ప్రచారం జరిగింది. దానిపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాత్రూంలో జారిపడ్డారని, దీనితో ఆయనను ఆసుపత్రికి తరలించారని, మొన్న ఉదయం ఆయన చేతికి ఆపరేషన్ కూడా జరిగిందని ప్రచారం జరుగుతుంది. ఒకవైపు మాజీ మంత్రుల అవినీతి వ్యవహారాలపై పోలీసులు ఫోకస్ పెడుతున్న సమయంలో ఈ వార్తలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఇటీవల వల్లభనేని వంశీమోహన్ అరెస్టు తర్వాత కొడాలి నాని సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఆయనపై కూడా ఫోకస్ పెట్టే అవకాశం ఉండడంతో నానిలో భయం మొదలైందనే వ్యాఖ్యలు ఎక్కువగా వినపడుతున్నాయి. మరి ఆయనపై ఏ విధమైన చర్యలు ఉంటాయో చూడాలి. కానీ నాని అయితే ఏం భయపడటం లేదనిపిస్తుంది. ఆయన చాలాసార్లు మనం విన్నాం, అయితే అవుతుంది, ఏమవుతుంది, అరెస్ట్ చేస్తారు అంతే కదా అన్నట్టుగా మాట్లాడారు. చూద్దాం మరి కొడాలి నాని మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, ఆయన చేసిన తప్పులు ఎలా బయటకు వస్తాయి. యా.